Hi my dear cutie pies, నిన్న చెప్పిన కథ అందరూ విన్నారు కదా, నచ్చిందా మీ అందరికీ? మరి ఈరోజు ఇంకో కొత్త కథతో వచ్చాను. విక్రమార్కుడు అని మనము చందమామలో విక్రమార్కుడును బేతాళుడు కథలు వింటున్నాం కదా, తెలుసా మీకు? చదివారా? అమ్మ ఎప్పుడన్నా చెప్పిందా? అసలు ఈ విక్రమార్కుడు ఎవరు? ఆయన ఒక మహారాజు, ఉజ్జయిని రాజ్యానికి రాజుగారన్నమాట. అమిత పరాక్రమవంతుడు, చాలా తెలివితేటలు కలిగిన మనిషి, చాలా ధైర్యవంతుడు, ఇంకా ప్రజల పట్ల అమితమైన ప్రేమ కలిగిన వాడు. ఇవన్నీ కలిగి ఉండి చాలా ధైర్య సాహసాలున్న మనిషి అన్నమాట. అతన్ని గురించిన కథ. అయితే ఇంత గొప్ప ప్రజ్ఞాశాలి అయ్యుండి, తెలివైన వాడయ్యుండి, ఇతనేంటి శ్మశానంలోకి వెళ్ళడం ఏంటి, బేతాళుణ్ణి భుజం మీద వేసుకొని రావడం ఏంటి, బేతాళుడు అతన్ని ప్రశ్నలు వేయడం ఏమిటి, నువ్వు నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అనడం ఏంటి, అసలు ఏంటి దీని వెనక ఏముంది? మనము ఆ బేతాళుడు చెప్పిన కథలన్నీ వినడానికన్నా ముందుగా ఎందుకు విక్రమార్కుడు ఇలా చేయవలసి వచ్చిందో తెలుసుకుందామా? విక్రమార్కుడు ఎవరంటే ఉజ్జయిని మహారాజ్యానికి చక్రవర్తి. 1వ శతాబ్దంలో అనుకుంటా ఇతన్ని రాజ్యపాలన చేశాడు. అయితే అతను ప్రజల్ని తన మనుషులుగా చూసుకుంటూ అమితమైన ప్రేమతో సుభిక్షంగా వాళ్ళు అదే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు ఒక మహర్షి వస్తాడు. అంటే అన్ని పాండిత్యాలు అన్నీ తెలిసిన ఒక గొప్ప మహాముని ఇతని రాజ్యానికి వస్తాడనమాట. వచ్చి నేను నీకు చెప్పబోయే ఒక పని చేస్తే నీకు మంచి జరుగుతుంది అని చెప్తారు. ఆ మహర్షుల వారు ఎవరికి చెప్తారు? విక్రమార్క మహారాజు గారికి చెప్తారు. విక్రమార్కులు ఏంటంటే ఎవరినైనా గౌరవిస్తారు, ఎవరితో అయినా తను గొప్పవాడిని అని గొప్పగా ఉండడు, అణిగి మణిగి ఒదిగి ఉంటారనమాట. మహర్షుల వారు ఏం చెప్తే నేను అది చేస్తాను అని రాజుల వారు మహర్షి ఏం చెప్తారో అది చేస్తాను అని ప్రమాణం చేస్తారు. అప్పుడు మహర్షి వారు చెప్తారు, నువ్వు నాకు రాత్రి అర్ధరాత్రి పూట శ్మశానానికి వెళ్ళి బేతాళుడిని తీసుకుని రావాలి, కానీ ఒక కండిషన్, నువ్వు బేతాళుడిని తీసుకుని వచ్చేటప్పుడు భుజం మీద వేసుకుని తేవాలి కదా. అంటే బేతాళుడు అంటే మహాతాంత్రిక శక్తులు ఉన్న ఒక ప్రేతాత్మ.
ప్రేతాత్మ అంటే చనిపోయిన తర్వాత మనలో ఉన్న ఆత్మ ఒక ప్రేతాత్మ అంటాం. అతనికి బేతాళుడికి తాంత్రిక శక్తులు ఉంటాయి. అతనితో వచ్చేటప్పుడు మాట్లాడకుండా రావాలి, మౌనంగా ఉండాలి. అన్ని భుజం మీద వేసుకుని వచ్చేసేటప్పుడు విక్రమాదిత్యుడు మాట్లాడడానికి వీల్లేదు. సరే అని ఒప్పుకొని బేతాళుని తేవడానికని చాలా ధైర్యవంతుడు, మనమైతే వెళ్ళలేం బాబోయ్ భయం నాకైతే. అతను బేతాళని అర్ధరాత్రి శ్మశానానికి వెళ్ళి తన భుజం మీద వేసుకొని తీసుకొస్తూ ఉంటారన్నమాట. బేతాళుడు తాంత్రిక శక్తులు ఉన్న అతను కదా, అతను ఏం చేస్తాడు అంటే, మహారాజా నన్ను తీసుకెళ్తున్నావు కదా, నీకు ఒక కథ చెప్తాను, జాగ్రత్తగా విను. నేను కథ చెప్పిన తర్వాత నేను కొన్ని ప్రశ్నలు నిన్ను అడుగుతాను, అందులో ఎంత నిజాయితీ ఉంది ఆ కథలో, ఆ కథలో ఎవరు ఎందువలన చేత ఇలా చేయవలసి వచ్చింది అనేవన్నీ విశ్లేషణ చేసి నేను అడిగే ప్రశ్నలకి సరైన సమాధానాలు చెప్పకపోయావో నీ తల బద్దలు కొట్టేస్తాను అని చెప్తాడు. ఎవరు చెప్తారు? బేతాళుడు. ఎవరికి చెప్తాడు? విక్రమాదిత్యుడికి. మన మహారాజు ఉజ్జయిని మహారాజ్యానికి చక్రవర్తి అయిన విక్రమార్కుడికి చెప్తాడు. ఓకే, బేతాళుని వేసుకొని విక్రమాదిత్యుడు వెళ్తూ ఉంటాడు. మరి బేతాళుడు ప్రశ్నలు వేస్తాడు, మరి విక్రమాదిత్యుడు చెప్పక తప్పదు. చెప్పకపోతే తను చనిపోతాడు. తను చనిపోతే అక్కడ మహర్షి గారికి ఇచ్చిన ప్రమాణం ఏమైపోతుంది? సో బేతాళుడు చెప్పిన కథకి సమాధానం చాలా తెలివిగా చెప్తాడు. కానీ బేతాళుడు మాయమైపోతాడు. మాయమైపోయి చెట్టు మీదకి కూర్చుంటాడు. అలా 24 సార్లు విక్రమార్కుడు పట్టు వదలని విక్రమార్కుడుగా కూడా విసుగు చెందకుండా పట్టుదలగా 24 సార్లు అక్కడ శ్మశానంకి వెళ్ళి బేతాళుని వేసుకొని రావడం, బేతాళుడు కథ చెప్పడం, మళ్ళీ ఎగిరిపోవడం ఇలా జరుగుతుంది. అయితే 25వోసారి మళ్ళీ వెళ్తారు విక్రమార్కుల వారు. వెళ్ళినప్పుడు బేతాళుడు చెప్తాడు, రాజా నీకు ఒక నిజాన్ని నేను చెప్పాలి. ఏంటిదా నిజం? నీ దగ్గరికి వచ్చిన ఆ మహర్షుల వారు నిజంగా మహర్షి కాదు, మారు రూపంలో ఉన్న తాంత్రికుడు. నిన్ను చంపేసి, అంటే నిన్ను బలిచ్చి నీలో ఉన్న శక్తులన్నింటినీ తనలోకి తీసుకుని ఈ రాజ్యాన్ని మొత్తాన్ని తన గుప్పెట్లోకి తీసుకుందామని ఆలోచనతో నీ దగ్గరికి మహర్షి రూపంలో వచ్చాడు. అందుకనే బేతాళుడిని తీసుకురా అని నీకు కండిషన్ పంపించాడు అని.
అని, నువ్వు అతనిని గెలవడానికి కావలసిన రహస్యాన్ని నేను నీకు చెప్తాను అని బేతాళుడు విక్రమార్కుడి చెవిలో రహస్యంగా చెప్తాడనమాట. అప్పుడు విక్రమార్కుడు అందరి దేవతల సహాయంతో, బేతాళుడి సహాయంతో ఆ మహర్షి రూపంలో ఉన్న మాంత్రికుణ్ణి సంహరించేస్తాడు, అంటే చంపేస్తాడు. అలా చంపి ధర్మం గెలుస్తుంది అక్కడ. తన సామ్రాజ్యాన్ని చాలా బాగా కాపాడుకుంటాడు. ఇది పట్టు వదలని విక్రమార్కుడు బేతాళుని కథ. మనం రేపు ఒక మంచి కథ చెప్పుకుందాం. బేతాళుడు విక్రమార్కుడిని ఏం కథ చెప్పి ఏం ప్రశ్న వేస్తాడో తెలుసుకుందాం. సరేనా? మరి రేపు మీరందరూ రెడీగా ఉంటారా నేను చెప్పే కథ వినడానికి? Okay, bye. మళ్ళీ రేపు కలుసుకుందాం మంచి కథతో. సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, వాచ్ కూడా చేయాలి, అంటే చూడాలి. ఓకేనా? బాయ్.